హరేకృష్ణ సేవా భక్త బృందం తురాలలో సింహరాజు యాదవ్ వారిచే విజయవాడ పాత రాజరాజేశ్వరిపేట యాభై ఆరు డివిజన్ డోర్ జ్యుడిషియల్ కాలనీ నాలుగు రోడ్ల కూడలి హరేకృష్ణ హరేరామ సెంటర్ నందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయని నిర్వాహకులు తురాల లీలా వెంకట ప్రసాద్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా Prasad Yadav, Vignan English medium school principal Geetha Srilu మాట్లాడారు. గత మూడు సంవత్సరాలుగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుతున్నామని, విజ్ఞాన్ స్కూల్స్ నుంచి అరవై మంది పిల్లలు ఈ వేడుకల్లో పాల్గొన్నారని, వీటి ద్వారా పిల్లల్లో కృష్ణాష్టమి గురించి తెలుసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుందని తెలిపారు. భగవద్గీత పోటీలు, క్లాసికల్ డాన్సు, పిల్లల ఫ్యాన్సీ డ్రెస్ ప్రోగ్రామ్స్, కోలాట నృత్యం, పిల్లలకి బహుమతులు, సర్టిఫికెట్లు అందజేశారు. కార్యక్రమంలో తురాల బాలాంబిక జగదీశ్వర్ యాదవ్, తురాల లోసింహారాజు యాదవ్, యాభై ఆరో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు ఎం దేవకీదేవి తదితరులు పాల్గొన్నారు.
సుమే నవ్వు.
చాలా లీలా వెంకట ప్రసాద్ యాదవ్ అండి, పాతరాజేశ్పేట. మేము గత మూడు సంవత్సరాల నుంచి కృష్ణాష్టమి వేడుకలు చేస్తున్నాము. అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. పిల్లలది ఫ్యాన్సీ డ్రెస్ ప్రోగ్రాము, స్కూల్లో కాంపిటీషన్స్ కూడా పెడుతున్నాము, చేస్తున్నాము. First prize, second prize, third prize ఇస్తున్నాము. అన్నదాన కార్యక్రమం కూడా చేస్తాము. ఉట్టు కూడా కార్యక్రమం కూడా చేస్తామండి. మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
అంటే మీరు ఒక్కరే నడిపిస్తున్నారా లేకపోతే ఇంకా ఏమైనా ఆర్గనైజింగ్ ఏమైనా?
ఆర్గనైజింగ్ అయితే మాదే కానీ అందరినీ ఒక్కరితో కలుపుకోకుండా అందరినీ కలుపుకుందాం, చేద్దాం అని చెప్పేసి అని చేస్తాం.
ఓకే.
నేను విజ్ఞాన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రిన్సిపల్ని. Actually the last three years onwards ఇక్కడ జరిగే శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో మా స్కూల్ పిల్లలు, అలాగే ఇక్కడ ఉన్న లోకల్ స్కూల్ పిల్లలందరూ కూడా, సిద్ధార్థ ఎస్ఎస్ఆర్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. నిజంగా పిల్లల్లోని టాలెంట్ని కృష్ణాష్టమి గురించి తెలియడానికి ఈ ప్రోగ్రామ్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నిజంగా చాలా వరకు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాం అనమాట. కాంపిటీషన్స్ అనగా డ్రాయింగ్ అండ్ పెయింటింగ్ కండక్ట్ చేసాము, ఫ్యాన్సీ డ్రెస్ కండక్ట్ చేసాము, శ్లోకా రిజిస్ట్రేషన్ కండక్ట్ చేసాము. అండ్ వన్ మోర్ థింగ్, చిన్న పిల్లల్లో ముఖ్యంగా చిన్న పిల్లల శ్లోకాస్ అనేది చాలా బాగా చెప్పారు. మార్నింగ్ సెక్షన్ అయితే నిజంగా పిల్లలందరిలోని కొత్త కొత్తవి, వాళ్ళ లేని యాక్టివిటీస్, వాళ్ళ లేని స్కిల్స్ కూడా ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము బయట తీసాం. ఇప్పుడు చూస్తే పిల్లలందరూ కూడా గోపిక వేషధారణలో, శ్రీకృష్ణ అంటే కుల మత భేదం లేదు. ముస్లిం పిల్లలు కూడా వేసుకొచ్చారు, హిందూస్ హిందూస్ అనే కాక ముస్లిం పిల్లలు, క్రిస్టియన్ పిల్లలు ఆయా గెటప్స్లో వచ్చి నిజంగా చాలా వరకు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నారు. And really we are happy to hear to celebrate this festival with Prasad గారు. మా స్కూల్ నుంచి దగ్గర దగ్గర అరవై మంది వచ్చారండి పిల్లలు. అరవై మంది పార్టిసిపేట్ చేశారు. మా స్కూల్ నుంచి అరవై మంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు. అండ్ అరవై మంది పిల్లలు కూడా ఆ గోపికల్లో.